పథకం పెట్టిందో ఈ ఉపాధి హామీ పథకం కూడా కేంద్ర ప్రభుత్వం నుంచే నిధులు డబ్బులు వస్తున్నాయి ఇంకో ఏంటంటే రామాలయం ఐదు వందల సంవత్సరాల నుంచి ఉన్న రామాలయాన్ని మన మోడీ మోడీ ఉండడం వల్లనే అది సాధ్యమైంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం కూడా చేయది ఆరు గారు గ్యారెంటీలు అని అన్నారు ఆరు గ్యారెంటీ డిసెంబర్ తొమ్మిదిగా రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తున్నారు రుణమాఫీ చేయలేదు అంటే రెండు వేల పెన్షన్ చేయలేదు అంటే బంగారం ఇస్తాను బంగారం ఇవ్వలేదు ఈ ఉచిత హామీలు పెట్టి తరకాళ్ళు కొత్త పథకం ద్వారా మేము మందిర్లు కట్టడం మసీదులు కట్టడం అనే ఉద్దేశంతో వీళ్ళు మా మాయా మాటలు ఏదైతే టెంపుల్ కట్టారో ఆ టెంపుల్ ఎప్పుడు ఎప్పుడో ఎలక్షన్స్ అయిపోయినాయి కావాలని ప్రజల్ని మధ్యపెట్టి మధ్యపెట్టి మభ్య పెట్టడం చేస్తూ ఉన్నారు వాళ్ళ మా మాయ మాటలు నమ్మడానికి వీల్లేదు ఈ మోడీ ప్రభుత్వానికి ఎందుకంటే రామాలయం కట్టింది కాబట్టి ఐదు వందల కళను నెరవేర్చింది కాబట్టి మనం ఓటు రైతు వేదిక కానీ శ్మశాన వార్త కానీ ఇవన్నీ సిసి రోడ్లు కానీ తడకలు అంటే కమిటీ హాల్లు కానీ అంటే మరుగుదొడ్లు కానీ మొత్తం ఉచిత ఉచిత నిధులు వచ్చినాయి కేంద్ర ప్రభుత్వం నుంచి కాబట్టి మనం అందరం కలిసి మోడీ గారిని గెలిపించాలి మన బీబీ పార్టీ నాయకత్వంలో

కూడా పెట్టింది మోడీ ప్రభుత్వం డబ్బులు కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తాయమ్మా అన్నీ ఉపాధి అవుతుంది కదా